హాస్పిటల్ బెడ్ మీద రమ్య ప్రాణం కోసం పోరాడుతూ ఉంటుంది. ఈలోపు డాక్టర్ బయటకు వచ్చి మీ ఆవిడ రమ్యకి గండం నుంచి బయటపడింది, కానీ బిడ్డని మాత్రం మేము బ్రతికించలేకపోయామని, అంతేకాదు చాలా ఏళ్ల తర్వాత ఆమె గర్భం దాల్చింది, అంతేకాకుండా ఆమె ఇంకా ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో ఇంకా మళ్ళీ తల్లయ్యే అవకాశం లేదు అని చెప్పినప్పుడు ఇక ఆదికేశవతో పాటుగా పక్కన త్రిపుర కూడా ఇంకా కుప్పకూలిపోతారనమాట. ఈ లోపు రమ్య ఏది అని ఎదురు చూస్తుంటే రమ్య హాస్పిటల్ బెడ్ నుంచి లేచిపోయి ఇక ఎక్కడైతే ఆరాధ్య చితిని కాలుస్తారో అక్కడికి వెళ్ళిపోయి కుప్పకూలిపోయి, నా జీవితానికి దాపరించిన శని నువ్వు, అసలు నీకు నేను ఏం అన్యాయం చేశాను, నువ్వు నన్ను నా భర్తను విడగొట్టావు, నా బిడ్డను నాకు కాకుండా చేశావు, నేను నీకు ఏ అన్యాయం చేశాను, ఇప్పుడు నా కన్న కూతురు కూడా నాకు పోయింది అని చెప్పేసి ఏడుస్తూ ఇంక నేను బ్రతకనని పాయిజన్ తాగే టైంకి, ఆ పాయిజన్ తాగే టైంకి ఏమవుతుందంటే ఒక ఇదో దొరుకుతుంది, ఒక ఫోటో, ఆరాధ్య ఫోటో వస్తుంది అనమాట. ఆరాధ్య ఫోటో వచ్చి రౌడీలు అంటారు, ఏమో మీకు తెలుసా అంటే, ఎప్పుడైతే ఆరాధ్య ఫోటో చూడంగానే కోపంతో ఊగిపోతుంటుంది అనమాట రమ్య. మీకు తెలుసా అంటుంది. మాకు తెలుసు అంటే ఎలా తెలుసు, ఎవరిమా అని అడుగుతుంటే ఆ వివరాలు నీకు అనవసరం అంటారు ఈ రౌడీలు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళ కిరాయి రౌడీలు. కానీ ఏమంటారంటే, ఈమె మాకు బాగా కావాల్సిన మనిషి, నువ్వు ఎక్కడుందో చెప్పు, చూసావా అని అంటే ముందు మీరు చెప్పండి ఈమె ఎవరో అని అంటుంది. అయితే ఇంకా రమ్యకి కోపం వచ్చి ఆగండి రా చెప్తానని చెప్పేసి వేరే బాధుడు బాదుతుంది అనమాట. ఇంకా వాళ్ళని ఎలా బాదుతుందంటే ఇంకా ఊహించలేం మనం, అలా బాదుతుంది. ఇక వాళ్ళు భయపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఈ మహాతల్లి వల్లే నాకు ఇదంతా జరిగింది అని చెప్పేసి ఇంకా కోపంతో ఊగిపోతూ ఆ ఫోటోని చింపేస్తుంది. చింపేసి ఇంకా చెయ్యి అని చెప్పి మళ్ళీ పాయిజన్ బాటిల్ తీసుకుంటుంది. ఈ లోపు ఏమవుతుందంటే బుజ్జి ఇంట్లో ఎవరు లేరు పాపను చూసుకోవడానికి అని చెప్పి స్కూల్కి తీసుకెళ్ళిపోతాడు. స్కూల్కి తీసుకెళ్తే స్కూల్ వాళ్ళు ఏమంటారంటే నువ్వు అలా పిల్లని తీసుకురావడానికి వీల్లేదు అని చెప్పంగానే పాపం ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఒంటరిగా అట్లుగా వెళ్తూ ఉంటాడు అనమాట. వెళ్ళి ఆ పాపను అలా పడుకోబెట్టి పాలు పట్టిద్దామని పాలు పట్టిస్తూ ఉంటాడు. ఈ లోపు వాళ్ళ అమ్మ దూరం నుంచి కనబడేసరికి అమ్మ అమ్మ అంటూ పరిగెట్టుకుంటూ వస్తాడు. ఎప్పుడైతే బుజ్జి కనపడంగానే ఇంకా ఆ విషయం ఆపేసి నేను కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఈ ఆంటీ లాగే, మీ చెల్లి వాళ్ళ అమ్మలాగానే అంటే, అయితే అంటాడు అనమాట, అమ్మ నువ్వు వెళ్ళిపోతే నేను ఒంటరి వాడిని అయిపోతానమ్మా అనగానే దగ్గర తీసుకుని లాక్కుంటుంది, ముద్దు పెట్టుకుంటుంది అనమాట. సో అక్కడితో ఆ ఆలోచన విరమించుకుంటుంది అది.